Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈ రోజు మిమ్మల్ని నిరుత్సాహపరిచిన ఇతరులతో కాస్త చిరాకుగా, అసహనంగా ఉన్నట్లు గ్రహిస్తారు. ఇతరులు వాగ్దానాలు చేయడమే తప్ప వాటిని నిలబెట్టుకునే తీరు ఏమీ కనిపించడం లేదు. ఈ పరిస్థితికి మీరు ఈరోజు అలాగే తల వంచుకుని కాస్త నెమ్మదిగా, కూల్గా ఉండటానికి ప్రయత్నిస్తే మంచిది. మేషరాశి రొమాన్స్. ప్రేమకు సంబంధించినంత వరకు ఈరోజు చాలా విజయవంతమైన రోజు. మీ వ్యక్తిగత శ్రమ, కృషి మీ భాగస్వామితో మీ అనురాగ బంధాన్ని బలోపేతం చేసినట్లు గమనిస్తారు మీరు. ఆ విధంగా ఇది మీరు అతన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి వీలు కలిగించడమే కాదు, ఒక ప్రేమైక జీవితానికి ఇది ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తుంది. ప్రస్తుతం మీరు పయనిస్తున్న మార్గంలోనే ముందుకు సాగిపోండి. మీరు సరైన మార్గంలోనే ఉన్నారు. మేషరాశి కెరియర్. మీరు బయట ఉండే అందగత్తెలతో ఫ్యాషన్ రంగంలో వ్యాపార సంబంధిత డీల్స్ చేస్తూ ఉంటే ఏదో ఒక రూపంలో, ఉదాహరణకు ఫ్యాషన్ పరిశ్రమ లేక అందాల పోషణకు సంబంధించిన పరిశ్రమలలో ఈరోజు మీకు ఒక ప్రోత్సాహకరమైన రోజని గ్రహిస్తారు. ఈరోజు మీ వ్యాపార పేరు ప్రతిష్టలు నలుమూలలా చేరేటట్లు చూడండి. అనేక క్రొత్త కస్టమర్లను, క్లయింట్లను మీరు చేర్చుకోబోతున్నారు. కాబట్టి ఈరోజు ఇటువంటి ఫలప్రదమైన టైంను మీ లాభం కోసం వినియోగించుకోండి. మేషరాశి ఫైనాన్స్. డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు మీ దారిలోకి వస్తున్నాయి. అలాగే మీరు కూడా వాటిని అందుకోవటంలో ప్రజ్ఞ చూపిస్తారు. మీరు వ్యాపారంలో పనిచేస్తూ ఉంటే ఈరోజు కొత్త పనిని సంపాదించగలరు. మీరు ఒక పనిని ఇవ్వబడవచ్చు, మీరు ఆశించకపోయినప్పటికీ కూడా. మీరు కష్టపడి చేసే పని ప్రతిఫలాన్ని ఇస్తుంది. అందుచేత మీ కాంటాక్ట్లను, అవకాశాలను మెరుగుపరచుకోండి మీ లాభం కోసం. అటువంటి అవకాశాలను అందుకోవటానికి భయపడకండి. మీ ప్రజ్ఞా పాటవాలపై నిజాయితీ, నిబద్ధత కలిగి ఉండండి. మేషరాశి హెల్త్. నీటిలో ఉండడం కానీ నీటికి దగ్గరగా ఉండడం కానీ తప్పించండి. వీలైనంత వరకు ఈరోజు నీటి సంబంధిత ప్రమాదాలు చాలా ప్రముఖంగా కనిపిస్తున్నాయి. మీ విషయంలో ఒకవేళ తప్పనిసరిగా మీరు నీటిలోకి ప్రవేశించవలసి వచ్చినా కనుచూపు మేరలో లైఫ్ గార్డ్ ఉండేట్టు చూసుకోండి. అలాగే మీతో పాటుగా లైఫ్ జాకెట్ను తప్పనిసరిగా తీసుకువెళ్ళండి. ఈరోజు నీటితో నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా ఉండవద్దు. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ కుటుంబంలో తల ఎత్తినటువంటి ఒక సమస్యను పరిష్కరించడం కోసం మీరు ఒక కేంద్ర బిందువుగా వ్యవహరిస్తారు. ఇతరులు మీ యొక్క తెలివైన ఆలోచన సరళిపైన, సహేతుకమైన నిర్ణయాలు తీసుకునే నైపుణ్యం పైన ఆధారపడి ఉంటారు. మీ మీద మీ కుటుంబ సభ్యులందరూ అంతగా ఆధారపడి ఉండటం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. వృషభ రాశి రొమాన్స్. ఒకవేళ మీరు ఈ మధ్య విడాకులు తీసుకుని ఉన్నట్లయితే, ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటే ఇంకొక సంబంధాన్ని, బాంధవ్యాన్ని కలుపుకోవడంలో ముందుకు వెళ్ళడాని గురించి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించాలి.
ప్రస్తుత పరిస్థితిని మీరు ఎంత అయిష్టంగా చూస్తున్నప్పటికీ మీకు దీనిని గురించి ఆలోచించడానికి ఇంకొంత టైం తీసుకోవడం శ్రేయస్కరం. అలాగే స్వస్థతను పొందటానికి ప్రస్తుతానికి మరో రోజు మీ కాబోయే తదుపరి భాగస్వామిని మీరు చూసుకోవచ్చు.
వృషభ రాశి కెరియర్.
ప్లాన్ చేయడం మరియు వెంటనే దాని కార్యనిర్వహణ పాజిటివ్గా మంచి ఫలితాలను సాధించడంలో మీ సామర్థ్యం కనిపిస్తూనే ఉంటుంది, చివరకు అనుకోని రంగాలలో కూడా. కానీ మీరు కొన్ని ఊహించుకోదగిన, లెక్కలోకి తీసుకోదగిన రిస్కులని తీసుకోవడం మంచిది. పనిలో క్రొత్త అంశాలను చేపట్టడానికి భయపడకండి, ఎందుకంటే మీరు తీసుకున్న రిస్కులు బాగా పనిచేయవచ్చు. మీ బాస్ మీరు కంపెనీకి వాస్తవంగా ఏం చేయగలరు, ఎంతవరకు చేయగలరని గమనిస్తూ ఉండవచ్చు ఈరోజు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఈరోజు మీకు పెద్ద ఆర్థిక ఆటంకాలేమీ లేనట్టే. మీరు ఏదో ఒక ఉపద్రవం రాబోతుందని భయంతో ఉన్నా సరే ఇటువంటి బెదిరింపులు చాలా చూశారు కాబట్టి మీరేమి కంగారు పడకండి. సాధారణంగా ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగానే ఉంటుంది. అలాగే దీర్ఘకాలంలో మీరు లాభాలను చూడగలరు. మీరు కష్టపడి పనిచేస్తూ ఉండే విధానాన్ని కొనసాగిస్తూనే ఉండండి. మంచి నిర్ణయాలు తీసుకుంటూ మంచి విధానాలను ఎంచుకుంటూ ఉండండి. మీ ఆర్థిక పరమైన బడ్జెట్ సంబంధమైన వ్యవహారాలకు సంబంధించినంత వరకు చాలా జాగ్రత్తగా ఉండండి.
వృషభ రాశి హెల్త్.
ఆరోగ్యాన్ని మంచి స్థితిలోకి తెచ్చుకోవడానికి గుండె జబ్బు సంబంధిత వ్యాధులున్నవారు ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది. ఒక క్రమ పద్ధతిలో చేస్తూ ఉండే ఎక్సర్సైజ్తో గుండె ఇంకా బాగా పనిచేస్తుంది. అదే టైంలో ఒత్తిడిని, కొలెస్ట్రాల్ను తక్కువ స్థాయిలోకి తీసుకుని వస్తూ బరువును కూడా తగ్గించడానికి దోహదం చేస్తుంది. ఈరోజు కొన్ని ఎక్సర్సైజులు చేపట్టి మీరు మీకు సహాయం చేసుకోండి. అటు తరువాత ఈ ఎక్సర్సైజ్ను ఒక అలవాటుగా పాటించండి. దీనివల్ల కలిగే లాభాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళాలనుకుంటున్నారు. ఇలాంటి యాత్రలపై మీకు మక్కువ ఎక్కువ, ఆసక్తి మెండుగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆధ్యాత్మికత వైపు అభిలాషను, ఆసక్తిని చూపిస్తున్నారు. ఇటువంటి ధార్మిక కార్యక్రమాలతోనూ వ్యవహారాలతోనూ విశేషంగా పాల్గొంటే ముక్తి రక్తి కలుగుతాయని గమనించండి.
మిథున రాశి రొమాన్స్.
వీలైతే మీ ప్రేమను తెలియజేయటంలో ఏదైనా ఒక నూతన పద్ధతిని ఉపయోగించుకోండి. మామూలుగా ప్రతిసారి ఇస్తూ ఉండేటటువంటి స్వీట్లు, బహుమతులే కాకుండా మీ అంతట మీరే ఒక చిన్న భావయుక్తమైన గీతాన్ని వ్రాసి మీ ఆప్తులకు మీరే పంపిస్తే మీరు అత్యధికంగా లాభాన్ని పొందుతారు. ఇది ఒక నూతనోత్సాహాన్ని మీ భాగస్వామిలో కలగజేయటమే కాదు, మీ ప్రేమ వ్యవహారంలో కూడా ఒక క్రొత్త సరదాను పుట్టిస్తుంది.
మిథున రాశి కెరియర్.
వ్యాపారంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉండవచ్చు మీరు. దీనికి ప్రత్యామ్నాయంగా భాగస్వామ్యాన్ని మీరు పరిశీలిస్తూ ఉండవచ్చు. ముందుకు పోవాలా వద్దా అని మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా అటువంటి సందేహానికి, కన్ఫ్యూషన్కు ఏమీ ఆస్కారం లేదు. ఎందుకంటే ఈ భాగస్వామ్యం మీకు బాగా పనిచేయవచ్చు. మీ యొక్క సుపరిచితులైన భాగస్వామితో కలిసి పనిచేయడం వల్ల మీరు డబ్బును పుష్కలంగా సంపాదించగలరు.
కలిసి పనిచేయటం ప్రతి వారి అభిమతం కాకపోవచ్చు, కానీ మీరుభయులు కలిసి ఈ వ్యాపారాన్ని ఆకర్షణీయంగా మేనేజ్ చేయగలరు.
మిథున రాశి ఫైనాన్స్.
మీరు గనక వ్యాపారంలో ఉంటే ఈ రోజు మీకు ఒక అమోఘమైన రోజుగా మీరు గమనిస్తారు. కొత్త పనులు మీరు అందుకునే దానికంటే వేగంగా వస్తున్నాయి మీ చేతికి. అలాగే మీరు ప్రస్తుతం చేస్తున్న పనులు కూడా బాగానే సాగిపోతున్నాయి. ఒకవేళ మీకు రాజకీయ సంబంధాలు గనక ఉన్నట్లయితే ఈ రోజు మీకు చాలా పెద్ద అవకాశాలు మంచి లాభసాటైన ప్రాజెక్టుల రూపంలో మీకు అందుతాయి.
మిథున రాశి హెల్త్.
మీరు తినే ఆహార విషయంలో ఈ రోజు మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మన హావభావాలు, మూడ్స్, మన శక్తి మొదలైనవన్నీ కూడా మనం తీసుకునే ఆహారంతో ప్రత్యక్ష సంబంధం కలవని ఉండేట్టుగా అన్న విషయం మీరు తెలుసుకుపోవాలి. అందుచేత మన శరీరాలను సరైన పద్ధతిలో పనిచేసేటట్లు చూసుకోవాలి. ఈ శక్తిని ఉపయోగించుకుంటూ, అంతేకాకుండా బాగా పనిచేస్తూ ఉండే శరీర దారుఢ్యం కలిగి ఉండేవారు చాలా వరకు జాగ్రత్త వహించకుండానే ఉంటారు. ఆనందంగా, సంతోషంగా ఈ శారీరక అవసరాలను మీ మానసిక పరమైన అవసరాలతో సమతూకాన్ని పాటిస్తూ దానికి తగ్గట్టుగానే మంచి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలతో మీ శరీరాన్ని పోషించుకుంటూ ఉండాలి. మీకు క్రొత్తగా వచ్చిన ఉత్సాహకరమైన అనుభూతులతోనూ మరియు పునరుద్ధరణతోనూ.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు ఈ మధ్యనే అనుభవించిన ప్రతికూల పరిస్థితులు, ఘటనల నుండి తేరుకొని సెటిల్ అయ్యే రోజు. అందువలన ఈరోజు విశ్రాంతిని సేద తీర్చుకోవడానికి ప్రయత్నించండి. రాబోయే కాలంలో మీ ప్రస్తుత సమస్యలన్నీ చక్కబడతాయి. అందుచేత వాటి గురించి మీరంత ఎక్కువగా ఏమీ స్పందించవద్దు.
కర్కాటక రాశి రొమాన్స్.
మీలో ఉండే దయాగుణం, వివేకం ఈరోజు తారాస్థాయిలో ఉంటాయి. అలాగే మీ భాగస్వామి కూడా ప్రతిస్పందిస్తారు. మీరు ఎంత ఆకర్షణీయంగా, ఎంత విశ్వాసంతో ఉంటే అంత ఎక్కువగా మీ భాగస్వామి నుండి మీకు ప్రతిస్పందన లభిస్తుందని భౌతికంగాను మరియు మానసికంగాను కూడా మీరు గమనిస్తారు. ఈరోజు మీరు ఒక మంచి మాటకారి, అలాగే శ్రద్ధగా వినడంలో కూడా మంచివారే. మీ యొక్క అనుబంధాలు ఈరోజు క్రొత్త శిఖరాలకు చేరుకుంటున్నట్లు మీరు గమనిస్తారు.
కర్కాటక రాశి కెరియర్.
మీరు చేపట్టే కార్యకలాపాలన్నింటిలోనూ ముందుకు దూసుకుపోవడానికి సిద్ధమవుతారు. అలాగే మీకు కలిసి వచ్చిన అదృష్టంలో ఉండే ఎత్తుపల్లాలు మీకు అనువుగా ఉండేటట్లు మలుచుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. మీ భుజాలపై ఒక బలమైన శిరస్సు ఉందని, అది ఎటువంటి ఒత్తిళ్లనైనా సరే తట్టుకొని నిలబడగలిగే శక్తి కలిగి ఉందన్న విషయాన్ని మీరు ప్రదర్శిస్తారు. ఈ శక్తి చాలా మందిలో లేనటువంటిది, మీలో ఉన్నటువంటిది. ఇక ముందు అడుగు వేయండి మరి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ రోజు క్రొత్త ఆటోమొబైల్ కొనడానికి మంచి రోజు కాదు. అందుచేత ఈ రోజు మీరు దీనిపై పెట్టుబడి పెట్టవద్దని సిఫారసు చేయబడుతున్నారు. ఈ రోజు కొన్ని వాహనాలు వాటి ఓనర్లకు కొన్ని ఇబ్బందులను, ఉద్రిక్త పరిస్థితులను కలిగించవచ్చు. ఇటువంటి నిర్ణయాన్ని కొంతకాలం వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. చివరకు విజయం మీదే అవుతుంది. మీ అదృష్టంలో సంభవించిన ఈ మార్పుల వల్ల మీరు స్వల్ప మరియు దీర్ఘకాలిక లాభాలను పొందగలుగుతారు. ఈ రోజు మీరు ఈ రోజు పడ్డ శ్రమ, కృషి వల్ల నిజంగానే లాభపడతారు.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం మొత్తం మీద బాగానే ఉంది, కానీ ఆ కొద్దిపాటి నొప్పులతోనూ బాధలతోనూ వాటిని ఎదుర్కొంటూ గడపవలసి వస్తుంది. ముందుకు సాగిపోతూ ఒక చిన్న వ్యాయామాన్ని చేయండి. ఈ లక్షణాలు ఏవి కనిపించకుండా ఇంకా పెద్ద సమస్యలు ఏమైనా ఉంటే అనవసరంగా బాధపడకండి. మీ ఆరోగ్య విషయాలన్నీ కూడా కేవలం తాత్కాలికమైనవే. మంచి పుష్టికరమైన పోషక పదార్థాలను ఆహారంగా తీసుకోండి. కడుపులో ఏమైనా ఇబ్బందిగా ఉంటే దానిని దూరంగా నెట్టివేయండి. ఈరోజు
సింహరాశి ఓవర్వ్యూ.
మీరు మాట్లాడే తీరు, మీ పట్టుదల, దీక్షతో సహా మిమ్మల్ని కష్టాలన్నింటి నుండి అధిగమించేలా కాక బలవంతుడిగా చేస్తాయి. ఈరోజు లౌక్యంగా ఉండటం, మాట్లాడగలగటం, మరీ ఖచ్చితంగా స్పష్టంగా వ్యవహరించే తీరు, వీటి యొక్క ప్రాముఖ్యతను మీరు తెలుసుకుంటారు. ఇవి మిమ్మల్ని ఎంతో ఎత్తులకు పెంచుతాయి.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామి చెప్పేదంతా మీరు శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. వాళ్ళు తమను తక్కువగా భావించుకోవచ్చు. మీకు వారి అవసరాల గురించి చెప్పుకోవచ్చు. చెవులను మీ హృదయాన్ని లగ్నం చేసి వారు చెప్పిందంతా కడు శ్రద్ధగా వినండి. మీరు వారిని అర్థం చేసుకుంటున్నారని చూపించగలిగితే మీ ఇద్దరి మధ్య ఉండే అనురాగ బంధాలు నిజంగా అభివృద్ధిని సాధిస్తాయి.
సింహరాశి కెరియర్.
పనిలో అంతర్వ్యక్తిగత సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఈ రోజు కనిపిస్తున్న నిరాశ నిస్పృహలు సహజంగానే మిమ్మల్ని ఆవేదనకు గురిచేస్తాయి, చిరాకును కలిగిస్తాయి. మీరు ఊరికే గాభరా పడకండి. ఏమైనప్పటికీ ఈ మాదిరి తాత్కాలికమైన అడ్డంకులు సంభవించడం మామూలే మీ పనిలో. చివరికి ఇవన్నీ వాటంతట అవే సమసిపోతాయి. ఆఫీసులో సంబంధాలు కొంచెం దెబ్బతిన్నాయి, కానీ మీ పై అధికారులకు ఈ విషయాల గురించి, వాటి వల్ల మీలో రగిలే ఆవేదన గురించి మాత్రం తెలియనివ్వకండి. ఇది మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు అంతర్వ్యక్తిగత సంబంధాలలో లేనిపోని వాదనలు పెట్టుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి.
సింహరాశి ఫైనాన్స్.
మీలో ఉన్న ప్రత్యేకమైన సాంకేతిక నైపుణ్యం మీకు బహువిధాల ప్రశంసలను తీసుకొస్తుంది. అలాగే ఆర్థిక బోనసులు కూడా. మీరు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని సమస్యలను పరిష్కరించడం వల్ల ఇది సాధ్యమవుతుంది. ఇది మీ సహోద్యోగుల నుండి మీరు గౌరవాన్ని పొందేటట్టు చేయటమే కాదు, కాలక్రమేణా మీలో ఉండే శక్తిని ఇంకా పెంపొందిస్తుంది. మీరు ఇంకా ఎక్కువగా సంపాదించాలనే ఆశయాన్ని కూడా సాధించుకునేందుకు మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను అభివృద్ధి పరుస్తూ కష్టపడి చేసిన శ్రమ, కృషి ఈరోజు రివార్డులు తీసుకొస్తాయి మీకు. ఎందుకంటే మీలో కొందరికి ఈరోజు ప్రమోషన్ రావచ్చు కాబట్టి. అయితే ప్రమోషన్తో వచ్చే ఆర్థిక లాభాల గురించి కూడా ఆలోచించండి. ఎందుకంటే దీర్ఘకాలంలో మీరే లబ్ధిదారులు కావచ్చు, ఇంక్రిమెంట్తో కానీ లేకుండా కానీ.
సింహరాశి హెల్త్.
మీకు ఒక శుభవార్త అందగానే మీ ఆరోగ్యం, మీ మూడ్ కూడా క్రొత్త ఊపును అందుకుంటాయి. ఈరోజు మీ కుటుంబంలోకి క్రొత్త బేబీ ప్రవేశిస్తూ ఉండవచ్చు తొందరలో. ఇది మీలోని అంతరాత్మను అమిత సంతోష పెడుతుంది. ఈ చిన్న ఆనందకరమైన వార్త మిమ్మల్ని ప్రపంచానికి అత్యున్నత స్థాయిలో శిఖరాగ్రాన ఉన్నట్లు ఫీల్ అయ్యేటట్టు చేస్తుంది. ఎంజాయ్ చేయండి మరి.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఇది కొంచెం ఆతృతగా, కంగారుగా ఉండే సమయం. అయితే మీకు లభించే సహాయం మీకు మేలు చేసి లాభాన్ని చేకూరుస్తుంది. అవసర సమయంలో మీ చెంతనే నిలబడిన స్నేహితులు మీకు అండగా ఉండి చేసిన సహాయమే మీకిప్పుడు ఒక గొప్ప రిలీఫ్ వంటిది. ఈ స్నేహితులు మీకు వీలైనంత వరకు వారి సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు.
కన్యా రాశి రొమాన్స్.
మీ భావి జీవితంలో విజయాన్ని సాధించడానికి మార్గాన్ని చూపించే ఒక క్రొత్త స్నేహితుడితో ఈరోజు మీరు స్నేహం చేస్తారు. మీరు అదృష్టవంతులైతే మీకు ఇతని ప్రణయంలో మీకు ఒక అద్భుతమైన భాగస్వామిగా మారవచ్చు. ఈ బాంధవ్యాన్ని గురించి మీ మనసును ఎప్పుడూ విశాలంగా తెరిచిపెట్టండి. ఇతనితో మీ కలలను, మీ ఆశయాలను పంచుకోండి. అలాగే భవిష్యత్తు మీకేం ఇవ్వగలుగుతుంది అని కూడా చూడండి.
కన్యా రాశి కెరియర్.
ఒకవేళ మీరు ఆఫీసులో మేనేజర్ అయి ఉంటే ఈరోజు మీ సిబ్బందితో కొంచెం సమస్యలలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తోంది. మీ అధికారాలను, మీ ఆజ్ఞలను లెక్క చేయని కొన్ని మొండి ఘటాలు కూడా ఉండవచ్చు. అందుచేత ఈ పరిస్థితిలో ఖచ్చితంగా ఎసర్టివ్గా ఉండండి. అంతేకాకుండా పరిస్థితిని వృత్తి ధర్మానికి వ్యతిరేకంగా మారిపోయేటట్లు జరగకుండా అటువంటి దానికి అవకాశం లేకుండా చేయడానికి ప్రయత్నించండి.
కన్యా రాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థికంగా స్థిరంగా ఉండే రోజు మీకు. ప్రస్తుతం మీకు డబ్బు సంపాదించగలిగే సమర్థత ఉన్నట్లు మీరు సంతోషంతో గమనిస్తారు. దీని అర్థం మొత్తం మీద ఆర్థికంగా మీరు చేసిన మీ వ్యూహరచన బాగానే పనిచేస్తుందన్నమాట. అలాగే మీ విషయంలో అది అన్ని విధాలా సహాయపడుతుందన్నమాట తన సేవలతో. ఈ రోజు మీరు సరైన పంధాలోనే ఉంటూ ఉండండి.
కన్యా రాశి హెల్త్.
ఈ రోజు మీ వ్యాయామ దినచర్యను బయటకు తీసుకెళ్లి కాస్త స్వచ్ఛమైన గాలిని వ్యాయామంతో నింపండి. బయట అవుట్ స్పోర్ట్స్తో లేక స్నేహితులతో సోషల్ అవుట్డోర్ కార్యక్రమాలతో దాన్ని జత చేసినట్లయితే మీలో వ్యాయామాలను చేయాలనే ఆసక్తి ఇంకా పెరిగినట్లు మీరు గమనిస్తారు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీకు ఒక ప్రతిష్టాకరమైన రోజు. ఎందుకంటే ప్రతి వాళ్ళు మీ యొక్క తేజస్సును గమనిస్తూనే ఉంటారు. మీ కౌశల్యం, పనితనం ఈ రోజు ప్రతి మనిషి గమనిస్తూనే ఉంటారు. ఈ రోజు మీ స్నేహితుల, ఆప్తుల మధ్య నెలకొన్న ప్రేమాభిమానాలను హాయిగా అనుభవించండి. ఎంతో బాగా ఎంజాయ్ చేయండి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీకు ఇష్టమైన ప్రణయపూరితమైన ఒక వ్యక్తితో క్రమం తప్పకుండా ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఉండవచ్చు. అయితే అటువంటి వ్యక్తి మీ నుండి చాలా దూరంలోనే ఉంటూ ఉండవచ్చు. రవాణా సంబంధమైన అడ్డంకులు ఉన్నప్పటికీ ఇది చివరికి దేనికి దారితీస్తుందో అని ఆలోచిస్తూ ఉంటారు మీరు. మామూలుగా జరిగేవన్నీ జరగనివ్వండి. అలాగే ఇటువంటి కథ ఆరంభం కాకముందే మీరు ఆగిపోవాలనే సూచనలు ఏవీ లేవు కాబట్టి ఇది మీ పరిధులను ఇంకా విస్తృతపరుస్తుంది కదా.
తులారాశి కెరియర్.
టీం వర్క్కు ఈరోజు అమోఘమైనది. మీ టీం మెంబర్లందరూ మిమ్మల్ని గమనించేటట్లుగా మీరు అందరినీ మోటివేట్ చేస్తారు కాబట్టి టీం లీడర్కు అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ మీకు వచ్చినా రావచ్చు. స్వయం ఉపాధిపై పని చేసుకుంటూ ఉండేవారు విదేశాలలో ఉండే ప్రాజెక్టును అందుకోవచ్చు. అయితే అది కొంచెం నెమ్మదిగా కదులుతుంది, కానీ క్రమేపీ ఊపందుకొని విజయవంతమవుతుంది.
తులారాశి ఫైనాన్స్.
మీలో ఉండే వినయ విధేయతలతో కూడిన శ్రమ, కృషి మీరు ఎటువంటి ఆర్థిక ఒత్తిళ్లలోనైనా నిలదొక్కుని ఉండగలిగేలా చేస్తాయి. మీరు చేసే పెట్టుబడులలో మీరు కొత్త విధానాలను, కొత్త ఐడియాలను ప్రయోగిస్తూ అమలు చేస్తూ ఉండాలి. ఆర్థికంగా మీరు సాధించే విజయం మీరు తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. మీ సమయస్ఫూర్తిని, అంతరాత్మను వినండి, అవి చెప్పినట్లే చేయండి. విజయవంతమైతే మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు.
తులారాశి హెల్త్.
ఈరోజు మీరు విపరీతమైనంత బిజీగా ఉన్నట్లు గమనిస్తారు. మీరు పనిలో ఎంత బిజీగా కూరుకుపోతారు అంటే మీ ఆరోగ్యం, మీ బాగోగులు చూసుకునే టైం కూడా ఉండదు మీకు. ఏమైనా మిమ్మల్ని మీరే నిర్లక్ష్యం చేసుకోకండి. ఏమీ పట్టించుకున్నట్లుగా కనీసం మీ ఆఫీస్ కాంప్లెక్స్ చుట్టూ ఇరవై నిమిషాల సేపు హాయిగా వాకింగ్ చేయండి. కాస్త టైంని చిక్కబుచ్చుకుని ఎలాగోలాగా ఈ పని చేయండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొద్దిగా బద్ధకంగా, అలసత్వంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. అయితే ఈ టైము ఖాళీగా కూర్చుని ఏ పని చేయకుండా గడిపేస్తూ ఉండే టైం కాదు. ఈ భోగలాలసత్వాన్ని, బద్ధకంగా ఉండటాన్ని వదిలిపెట్టి ఏదైనా ఒక క్రొత్త దానిని గురించి ఆలోచిస్తూ ఆ దిశగా పనిచేయడం మొదలుపెట్టండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక క్రొత్త వ్యక్తిని కలవబోతున్నారు. బహుశా జీవితాంతం మీరు అతనితో గడపవలసి వచ్చే వ్యక్తి కావచ్చు. ఈరోజు అనేక మంది మీ వైపే చూస్తున్నట్టు ఫీల్ అవుతారు. మీరు అందంగా తయారవడంలో వెచ్చించిన అన్ని గంటలు ఫలితాన్నిచ్చాయి అనే నిశ్చితమైన భావానికి వస్తారు చివరికి. అయితే దీనితోనే అంతా అయిపోయింది అనుకోకండి. ఎందుకంటే బాహ్య సౌందర్యం కంటే అంతర్లీనంగా ఉండే మీ సౌందర్యవంతమైన మనస్సు అన్నిటికంటే ముఖ్యం కాబట్టి.
వృశ్చిక రాశి కెరియర్.
వృత్తి రంగంలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీరు దృఢచిత్తం కలిగి ఉండి క్లిష్టమైన సంఘటనలకు కూడా బెదిరిపోరు కాబట్టి. అయితే ఇదే సమయంలో మీ సీనియర్లతో కలిసి మెలిసి వారికి సమీపంగా ఉంటూ సామరస్యంతో పనిచేయడం కూడా మంచిది మీ శ్రేయస్సు దృష్ట్యా. వారు చూపించే మార్గదర్శకత్వం మీలో ఉండే శక్తిని, ఓపికను ఒక సరైన మార్గంలో ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. పాజిటివ్గా ఉంటూ ఒక టీం ప్లేయర్గా మీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ట్యాక్స్ అధికారులతో ఈరోజు మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరు కట్టవలసిన పన్నులన్నీ సరిగ్గానే ఉండేట్టు చూసుకోండి. అలాగే ఇంతకుముందు కట్టవలసినవన్నీ కూడా పూర్తిగా కట్టివేసినట్టు, బాకీలేమీ లేనట్లు చూసుకోండి. ఎటువంటి పెద్ద సమస్య వచ్చినా దాన్ని తప్పించగలరు మీరు. పన్ను విషయంలో ఏ విధమైన ఎగవేత కానీ అక్రమం కానీ చేయనంత వరకు మీ వద్ద దాచడానికి ఏమీ లేనప్పుడు ఈనాటి ఈ సమస్యను మీరు సులువుగానే అధిగమించవచ్చు.
వృశ్చిక రాశి హెల్త్.
చక్కటి ఆరోగ్యం మరియు శక్తి మిమ్మల్ని బిజీగా ఉండే మీ షెడ్యూలును అమలు చేసుకోగలిగేలా చేస్తాయి. ఏ ఇబ్బంది లేకుండా అయితే సాయంత్రం పూట వినోద కార్యక్రమాలతో కాలక్షేపం చేయడానికి ప్లాన్ చేయటం మర్చిపోకండి. మీ బిజీ షెడ్యూలుకు అవసరమైన విశ్రాంతినిస్తూ ఇంట్లో పనులు మిమ్మల్ని సందడిగా పరుగులు ఉరకలు పెట్టిస్తూనే ఉంటాయి. అదృష్టవశాత్తు ఈరోజు మీ పనులన్నిటినీ చక్కబెట్టుకోగలుగుతారు. ఏదో కొంచెం చిన్న ఇబ్బందులు మినహాయిస్తే. మీ మంచి ఆరోగ్యానికి thanks.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీకు అనుకూలమైనదిగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉండే అధికారుల వద్ద నుండి అనుమతులకు సంబంధించిన పనులన్నింటినీ శీఘ్రంగా పూర్తి చేసుకోండి. ముఖ్యంగా ఇంతకాలంగా పెండింగ్లో ఉన్న విషయాలన్నిటినీ మీ శక్తి సామర్థ్యాలకు మీకున్న కాంటాక్ట్స్ను వీలైనంత మేరకు ఉపయోగించి వాటన్నిటినీ సాధిస్తారు.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు ప్రణయభరితమైన రోజు. కేళీ వినోదాలతో ఏమాత్రం హానికరం కానటువంటి ఆనందం, సంతోషం, సరదాలతో కాలక్షేపం చేయడానికి మీరు ఒక ప్రత్యేక కార్యక్రమానికి హాజరవలసి ఉంటుంది. అది మీలోని ఒత్తిడిని, అలసటను మాయం చేస్తుంది. ఇది స్వాగతింపదగ్గదే. ఈరోజు మీరు ఆకర్షణీయంగా, అందంగా కనిపిస్తూ ఉంటారు. మీ చుట్టూ ఉండేవారు కూడా దీనిని గమనిస్తారు తప్పకుండా. మీరు ఈ విధంగానే ఉంటూ ఉండండి. మీకు నచ్చిన దుస్తులు వేసుకోండి. ప్రత్యేకమైన అలంకరణ లాంటి వాటితో అందరి కళ్ళు మీ మీద ఉన్నట్లు ఫీల్ అవుతారు మీరు.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు మీరు పనిచేసే చోట ఉద్యోగస్తుల ఉత్పత్తి మరియు పని సామర్థ్యానికి పెంచుకోవడానికి వివిధ మార్గాలను అన్వేషిస్తూ వారితో ఛాలెంజ్ చేసి చూపించాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో లక్ష్యాలు మరియు డెడ్లైన్లు చాలా కఠినతరమైనవిగా ఉండి అనుకున్న లక్ష్యాలను సాధించి తీరాలనే ఉద్దేశంతో నిర్దేశింపబడ్డాయి. అందుచేత మీరందరూ అధిక కృషి చేయాల్సి ఉంటుంది లక్ష్యాలను విజయవంతంగా సాధించుకోవాలంటే. ఈరోజు మీ ఉద్యోగస్తులను ఉత్సాహపరచటం మీరు ఎంత సృజనాత్మకంగా ఉంటారో చూడండి. అయితే వారంతా కూడా మనకి విలువైనటువంటి వారు, కావలసిన వారు, అందుచేత అభినందనీయులు అన్న భావన వారందరిలో కలిగేటట్టు చేయండి.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీరు ఆశగా ఎదురు చూస్తూ ఉన్న ప్రమోషన్ కానీ లేక వ్యాపార వ్యవహారం కానీ ఫలప్రదం అవ్వాలని ఈరోజు తప్పకుండా ఈ విషయంలో మీరు కొంత అభివృద్ధిని సాధించినట్టు చూడగలరు. ఈ రోజు మీరు తెలివిగా మంచి నడవడిక ప్రవర్తన కలిగి ఉండండి. వివేకవంతులుగా చాకచక్యంతో మెలగండి. మీకు నెగిటివ్ మార్కులు ఏమీ పడకుండా ఒక ముఖ్యమైన వ్యాపార వ్యవహారం ఈ రోజు పూర్తి చేయబడిందని కూడా మీరు గమనించగలరు. All the best.
ధనుర్రాశి హెల్త్.
ఆరోగ్యపరంగా ఈరోజు మీరు ప్రపంచ శిఖరాగ్రాన ఉంటారు. వ్యాయామం చేయడానికి మీకు ఏమాత్రం వ్యతిరేకత లేదని మీరు గ్రహిస్తారు. అలాగే జిమ్కు వెళ్ళడానికి కూడా సిద్ధమవుతారు కూడా. మీరు అన్ని మంచి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలనే తింటున్నట్లు గమనిస్తారు. అవి మిమ్మల్ని ఆరోగ్యవంతులుగాను బలవంతులుగాను చేస్తున్నట్లుగా. ఈ పరిస్థితిని ఇలాగే కాపాడుకోండి. You are the Right track.
Makar రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబం మీకు అమితానందాన్ని ఇస్తుంది. మీరు బయటకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే ఈరోజు మీ కుటుంబ సభ్యులతో బయటకు వెళ్ళి ఉత్సాహంగా, ఉల్లాసంగా కాలక్షేపం చేసే రోజు ఇది. నేటి ఈ అనుభవం అద్భుతమైన, ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు వెళ్లే దారిలో చాలా జాగ్రత్తగా నడవండి.
మకర రాశి రొమాన్స్.
మీరు సంబంధం పెట్టుకున్న ఒకరితో ఈరోజు మీరు కాస్త సన్నిహితంగా, ఆత్మీయంగా ఉండే స్థాయిని పెంచుకుంటూ పోతున్నట్టు గ్రహిస్తారు. ముందు అది ఒక మామూలు సాధారణ ప్రేమ వ్యవహారంగా కనిపించి ఉండవచ్చు, కానీ అది ప్రస్తుతం తీవ్రంగా మారుతుంది. ఇతర భాగస్వాములను గురించి పగటి కలలను కనటం మానివేసే టైం వచ్చింది. మీ ముందున్న వారే మీరు ఆశిస్తున్న లక్షణాల కంటే ఎక్కువ అర్హత ఉన్న స్థాయిలో ఉండి మీకు సరైన భాగస్వామి కాబట్టి వారికి కృతజ్ఞతను తెలియజేస్తూ మర్యాద, గౌరవాన్ని ఇవ్వండి.
మకర రాశి కెరియర్.
ఒకవేళ మీరు స్వయం ఉపాధిపై జీవిస్తున్నట్లయితే నిన్న మీరు చూపిన దానికంటే ఎక్కువగా ఈరోజు కొన్ని క్రొత్త రంగాలలో మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరుచుకునే మార్గాలను చూడగలరు. ఈరోజు లభించిన అన్ని అవకాశాలను పరిశీలించి చూడండి. అందులో మీకు ఏది ఉపయోగకరంగా, ఫలవంతంగా ఉంటుందో మీకు తెలియదు కాబట్టి ఆల్ the best.
Makar రాశి ఫైనాన్స్.
గత కొద్ది కాలంగా మీరు చేసే షాపింగ్ను కాస్త నిలిపివేయండి నెమ్మదిగా. మీ క్రెడిట్ కార్డును కొంతకాలం స్టోరేజీలో పారేయండి. గత కొద్ది కాలంగా మీరు కులాసాలతో, విలాసాలతో మునిగి తేలుతున్నారు. ఇది మీకు సరదాగానే ఉండవచ్చు, కానీ ఇటువంటి పరిస్థితికి బ్రేక్ వేయవలసిన అవసరం ఉంది. మీరు కొన్న వాటిని అనుభవిస్తూ ఎంజాయ్ చేయండి. జీవితంలో అస్పష్టమైన వాటిపై ఫోకస్ చేయండి.
మకర రాశి హెల్త్.
వ్యతిరేక భావాలతో అతిగా ఉండటం ఈరోజు మీ ఆరోగ్యానికి హాని చేయవచ్చు. ఇటువంటిది మీ ఆరోగ్యాన్ని పాడు చేయటమే కాదు, సౌఖ్యవంతమైన మంచి ఆరోగ్యాన్ని కూడా అనుభవించనివ్వకుండా చేస్తాయి. మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తూ ఉండాలంటే ఇటువంటి చెడు ఆలోచనలకు స్వస్తి చెప్పటం మంచి తెలివైన పని. ముందు మీ మైండ్ని అదుపులో ఉంచుకోండి. మీ ఆరోగ్యాన్ని మంచిగా పెంపొందించుకోవడంలో మీరెంతో ముందుంటారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇటువంటి యాత్రపై మీకు మక్కువ, ఆసక్తి ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆధ్యాత్మికతపై ఎక్కువ ఆసక్తిని, అభిలాషను చూపిస్తున్నారు. అలాగే మతం అన్నదానిని గురించి కూడా మీరు ధార్మిక భావనలను అలవరుచుకుంటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా మంచిదే.
కుంభరాశి రొమాన్స్.
ఈ రోజు మీ శారీరక కోరికలు మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. తరువాత మీరు విచారించవలసిన పరిస్థితికి మిమ్మల్ని మీరు బలవంతం చేసుకున్నట్లు అవుతుంది. మీ కోరికలపైన, ప్రేరణలపైన అదుపు పెట్టడానికి ప్రయత్నించండి. ఈ ప్రస్తుత తరుణంలో క్షణికావేశంలో చిరకాలం ఉండనటువంటి సౌఖ్యం కోసం మీరు ఏ విధమైన స్వల్పకాలిక సంబంధాలకు లొంగిపోకండి. ఈ రోజు మీ శిరస్సును పైకెత్తి ఉంచుకోవడానికి ప్రయత్నించండి.
కుంభరాశి కెరియర్.
మీ సంస్థలో ఈరోజు యాజమాన్య వర్గాలు ఇతరుల అభిప్రాయాలను సీరియస్గా తీసుకుంటూ ఉండేటటువంటి వారిలో ఆ ఇతరుల్లో మీరొకరు. ఈ అవకాశాన్ని అందుకొని మీ అభిప్రాయాలను వెల్లడి చేయటానికి ఇదే మంచి టైము. ప్రజలు మీరు చెప్పేది వింటున్నారు. మీరు ఇంక దేనికోసం ఎదురు చూస్తున్నట్లు? ఇటువంటి తరుణం రావాలని మీరు కూడా ఎదురు చూసేవారు.
కుంభరాశి ఫైనాన్స్.
మీరు ఒక వ్యాపారంలో గనక పనిచేస్తున్నట్లయితే ఈ రోజు కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగటం చూస్తుంది. మీరు మీ ప్రమోషన్ గురించి వినాలని ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు చివరకు ఆ శుభవార్తను మీరు అందుకోవచ్చు. మీ బాస్కు thanks చెప్పండి. ఇటువంటి సామరస్యపూరితమైన సంబంధాలు మీరు నిలుపుకొని అతనితో కొనసాగిస్తూ ఉండాలి కాబట్టి మీ ఆర్థిక పరిస్థితిని పురోభివృద్ధి వైపు నడిపించడానికి ఈ ప్రమోషన్ చాలా ఉపయోగకారిగా ఉంటుంది.
కుంభరాశి హెల్త్.
శక్తివంతులుగా ఉండటానికి సేద్యపు ఆహారం మరియు సమీకృత పౌష్టికాహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. ప్రస్తుతం మీ ఆరోగ్యం ఏమీ అంత ఇబ్బందికరంగా లేకుండా బాగానే ఉంటుంది. అయితే మీ ఆహారపు అలవాట్లను మెరుగుపరుచుకుంటే ఇంకా మంచిది. మీకు పీచు పదార్థాలను ఎక్కువగా తీసుకుంటూ మీ శరీరానికి అవసరమయ్యే రోజు తీసుకుంటూ ఉండే పండ్లను మరియు కూరగాయలను ఎక్కువ చేయండి. మీరు మీరు తినే ఆహారంలో సేద్యపు పదార్థాలను ఎక్కువగా ఉపయోగించండి. దాంట్లో ప్రిజర్వేటివ్లు, క్రిమిసంహారకాలు ఏమీ ఉండవు కాబట్టి ఇవి మీ ఆరోగ్యానికి మొత్తం మీద చాలా మంచివి.
మీనరాశి ఓవర్వ్యూ.
మీకు దగ్గరగా ఉండే ఒక స్నేహితునితో పెంచుకునే అనుబంధం మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు చిన్న సమస్యలను, శత్రుత్వపు ఆలోచనలను మీ సంబంధ బాంధవ్యాలపై చూపే ప్రభావం ఇంకా మెరుగైన వైపుకే ప్రయాణిస్తుంది. పాత మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకునే టైం ఇది. మీరందరూ కలిసి జీవిస్తుంటే ఆత్మాభిమానాలన్నీ వాటంతటికవే పెరుగుతాయి.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో మర్చిపోలేనటువంటి మధుర క్షణాలను సృష్టించాలని ముందుకు వెళ్ళటానికి మీరు ప్రయత్నం చేయవచ్చు. మీరు మీ భాగస్వామి మరోసారి డేటింగ్పై బయటకు వెళ్ళవచ్చు. అదే మీకు మొదటిసారి అన్నట్లు. లేకపోతే మీ ఇద్దరికి ఎదురైన ఏదైనా విషయంపై హాయిగా నవ్వుకోవచ్చు ఇద్దరు కాసేపు. ఇటువంటి సరదాగా ఖుషీగా కాలక్షేపం చేసే అవకాశం ఎక్కడి నుంచి వచ్చిందన్నది అనవసరం. వీటిలో మీకు లభించిన మధుర క్షణాలు తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి మీ హృదయాల్లో కొన్ని సంవత్సరాల వరకు.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీ బిజినెస్ చక్కగా అభివృద్ధి చెందుతున్నట్లు మీరు గమనిస్తారు. ఇది అవిశ్రాంతిగా మీరు చేస్తున్న కృషి వల్ల మరియు కొంతవరకు పార్ట్ టైం పద్ధతిలో మీ మామూలు ఉద్యోగం నుండి కాకుండా బయట ఉండే క్లయింట్లకు పనిచేయడం ద్వారా కూడా ఇటువంటి బిజినెస్ డెవలప్మెంట్ పద్ధతిని అనుసరిస్తూ ఉండండి. మీకు ఇది నిదానంగా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీ సహచరులచే మీరు అభినందించబడతారు. మీ యొక్క పనితనం, నైతిక సిద్ధాంతాలపై వారికి కూడా మంచి అభిప్రాయం ఉంది కాబట్టి.
మీనరాశి ఫైనాన్స్.
వ్యాపారానికి ఈరోజు ప్రత్యేకంగా అనుకూలమైనదని మీరు గ్రహిస్తారు. చురుకుగా సాగే అమ్మకాలు రోజంతా మిమ్మల్ని పరుగులు ఉరకలు పెట్టిస్తాయి మీ వ్యాపారంలో. రోజు చివరికి మీరెంత అలసిపోయినా సరే పర్వాలేదు, ఉత్పాదకతతో కూడిన ఆర్థిక లాభాలను తెచ్చిపెట్టిన ఈ రోజుకు మీరు కృతజ్ఞులై ఉండాలి. మీరు ఆశిస్తూ ఉన్న, మీరు కష్టపడి చేసిన కృషి, శ్రమ, చొరవ, ధైర్యం అన్నవి ఈ ఎక్స్ట్రా రాబడిని తీసుకొస్తాయి మీకు ఈరోజు.
మీనరాశి హెల్త్.
ముందుకు సాగిపోండి. మీరెంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ఆ స్వీట్ను కాస్త తినండి, అయితే అతిగా మాత్రం కాదు. మీ ఫిట్నెస్ విషయంలో మీరు అభివృద్ధిని సాధించే మార్గంలో ఉన్నారు కాబట్టి కొన్ని చిరాకులను, చికాకులను కలిగించే విషయాలను మీరు ఈ మధ్య అనుభవిస్తూ ఉంటే ఇటీవలి కాలంలో మీ ఆరోగ్య విషయంలో అవన్నీ ఈరోజు సద్దుమణిగిపోతాయి. మీరు ఫిట్గాను ఫైన్గాను ఉన్నట్లు ఫీల్ అవుతారు ఈరోజు. ఇప్పుడు మీరు బాగానే కులాసాగానే ఉన్నారు కాబట్టి మీరు ఇన్నాళ్ల నుంచి ఆలోచిస్తున్న జిమ్లో ఎందుకు చేరకూడదు?